హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను ఒక కొత్త టాపిక్తో మీ దగ్గరికి వచ్చేసాను. అదేంటంటే ఈ సమ్మర్లో మనం పక్షులకి ఆహారం ఎలా అందించవచ్చు, అది వరి పైరుతో ఎలా మనం ఒక కుచ్చు కింద తయారు చేసి అందించవచ్చు అన్నది మీకు నేను ఇప్పుడు వీడియోలో పూర్తిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి తాడు వచ్చి ఒక 1 మీటర్ తీసుకుని ఫ్రెండ్స్ సరిపోతుంది. ఇది ఎలా నేను మీకు చూపిస్తాను రండి. ఇలా దేనికన్నా సపోర్ట్ కింద కట్టుకుని ఒక 2 ఇంచెస్ కిందకి పెట్టుకుంటే మనకి బాగా వస్తుంది కుచ్చన్నది. చూడండి ఎలా అలలో. ఇది 2 స్టెప్స్ వేసుకోవాలన్నమాట. ఒక స్టెప్ అయింది, రెండో స్టెప్ కూడా వేస్తున్నాను. మూడో స్టెప్ ఇలా పైకి వస్తుంది మనకి చూడండి. ఈ విధంగా అల్లుకోవాలి మనం చూడండి. నెక్స్ట్ ఇంకో రెండు తీసుకొని సేమ్ 2 రౌండ్స్ అవ్వాలి. ఈ పైన ఉన్నదాన్ని ఇలా కింద క్రాస్ చేసుకొని ఇలా వెనక నుంచి ఇలా కింద పెట్టుకోవాలి దీన్ని మనం. ఇవి లాగినప్పుడు కొంచెం టైట్గా లాగి పెట్టుకుంటే మనకు బాగా వస్తుంది గ్రిప్, టైట్గా కూడా ఉంటుంది. అన్నీ ఒకేలంతలో పెట్టుకుంటే ఒకటి కొంచెం హైట్ అయినా ఒకటి డౌన్ అయినా మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది అన్నమాట. ఈ తోడ అనేది ఒక దానికి మనం సపోర్ట్ పెట్టుకుంటే మనకు లాగి కట్టడానికి సపోర్ట్ బాగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది మనం చాలా టైట్గా పట్టుకొని అల్లుతూ ఉండాలి, లేదంటే కనుక ఊడిపోతుంటుంది, ఉండదు. వచ్చి ఫ్రెండ్స్, మనకి పిచ్చుకలు వచ్చి అన్నది ఇంకా లాస్ట్ వరకు అయిపోయినట్టు. ఇంకా మ్యాక్సిమం ఒక 4-5 జతలు పెడితే ఇంక అయిపోయినట్టే చూడండి. స్కిప్ మాత్రం చేయకండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇది మనం ఎంత టైట్గా లాగితే అంత బాగా వస్తుంది అన్నమాట ఫినిషింగ్, లేదంటే సరిగ్గా అది లూజ్ అయిపోతుంటాయి. నాకైతే ఇదంతా కంప్లీట్గా అవ్వడానికి అయితే ఇప్పుడు వరకు ఒక 45 మినిట్స్ పట్టింది. ఇంకా టైం ఉంది, అవుతుంది చూడండి. ఫ్రెండ్స్, అల్లడం అయితే అయిపోయింది చూడండి. మనకి ఎక్స్ట్రా వచ్చినవి మనం కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం రోల్ కింద కూడా చేసుకుని ఉచ్చు కింద ఉంచేసుకోవచ్చు మనం. చూడండి లెంత్ అయితే ఎంత ఉందో.
ఫ్రెండ్స్, మనకి ఉచ్చన్నది చూడండి, ఇలా మనం డోర్ కర్టెన్ కింద కూడా పెట్టుకోవచ్చు. చూడండి, డోర్ కర్టెన్ పైన మనం ఇలా పెట్టుకుంటే గుమ్మానికి ఇంటికి డెకరేషన్ కింద కూడా ఉంటుంది. గుమ్మానికి సరిపడగా లెంతలో అయితే నేను ఇది చేశాను. ఇంచుమించు దాదాపు ఒక మీటర్ పావు ఎంత ఉంటుంది ఇది చూడండి. ఫ్రెండ్స్, మనం దీన్ని రోల్ చేసుకుంటే మనకి పిచ్చుకలు పక్షులు గట్ట తినడానికి ఆహారానికి ఉచ్చన్నది రెడీ అయిపోతుంది. చూడండి, రోలింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి మనం రోలింగ్. మెయిన్ అంతా మనకి రోలింగ్లోనే ఉంటుంది, ఎందుకంటే మనం చేసింది 2 in 1. 2 in 1 అంటే మనకి ఎంట్రన్స్ గుమ్మానికి కూడా కట్టుకుంటే మనకి డెకరేషన్ పర్పస్ కింద వాడచ్చు. ఇలా ఉచ్చు కింద కూడా కట్టుకుంటే పక్షులు అనేవి వచ్చి తినడానికి బాగుంటుంది. నేను చేసింది మల్టీ యూసెస్కి ఉపయోగపడుతుంది కాబట్టి మెయిన్ ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసినప్పుడు బాగా కొంచెం బాగా చేసుకుంటే బాగా వస్తుంది ఉచ్చు అన్నది. చూడండి, చేస్తున్నాను. ఈ వెళ్ళడం గట్ట ఇంచుమించు లేడీసే బాగా చేయగలరు అబ్బాయిల కన్నా. మ్యాక్సిమం అయితే ట్రై చేశాను చూడండి. ఉచ్చన్నది రెడీ అవుతుంది ఆహారానికి పక్షులకి. మనకి ఉచ్చన్నది అయితే కనుక రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో ఇలా పూర్తి అవడానికి నాకు ఇంచుమించు 1.5 అవర్ టైం పట్టింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, తీ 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 తీ. ఓకే, నేనైతే ఫైనల్గా ఉచ్చు రెడీ అనేది చేశాను. ఉచ్చు రెడీ చేసి పక్షులు తినడానికి దానికి ఒక సపరేట్ ప్లేస్లో హ్యాంగ్ చేసి పెట్టాను చూడండి. ఎందుకంటే మాకు ఈ సైడ్ నుంచి ఎక్కువ పక్షులు అనేవి ఓపెన్ ఏరియా కాబట్టి ఈ సైడ్ నుంచి ఎక్కువ వస్తుంటాయి, అందుకే ఇక్కడ హ్యాంగ్ చేశాను. వాటికి సమ్మర్లో ఎక్కువ దాహం వేస్తుంటుంది కాబట్టి వాటర్ కూడా అరేంజ్ చేసి పెట్టాను నేను చూడండి. వీలైతే మీరు కూడా ఇలా పెట్టండి. ఫ్రెండ్స్, నేను ఈ ఉచ్చు చేయడం గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, మెయిన్ మనకి సమ్మర్లో పక్షులకి ఆహారం అనేది ఎక్కడ దొరకదు. వాటి గురించి నేను ఆలోచించి ఈ ఉచ్చన్న తయారు చేశాను. మీరు కూడా మీకు సాధ్యమైతే కనుక ఇలా ఈ ఉచ్చన్న తయారు చేయండి. ఒకవేళ మీకు టైం సరిపోదు అనుకుంటే కనుక వాటికి మీకు అందుబాటులో ఉన్న ఆహారం ఏదో ఒకటి పెట్టండి. అలాగే మెయిన్ ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్ మీరు. నేనైతే కనుక వాటికి సమ్మర్లో ఈ ధాన్యం అలాగే ప్లస్ వాటర్ అనేది అరేంజ్ చేసి పెట్టాను. మీరు కూడా వీలైనంత వరకు వాటికి సాయం చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.